ఇక్కడ చెప్పబడుతున్న వాక్యాలను బట్టి, ఇక్కడ వినిపించబడుతున్న వాక్యాలను బట్టి కొంతమంది తట్టుకోగలుగుతున్నారు, కొంతమంది తట్టుకోలేక నిదానంగా సైడ్ అయిపోతూ ఉన్నారు. అయితే నేను మీకు చెప్పగలిగిన మాట ఏంటంటే, ఫలాలు ఫలించే చెట్టుకి రాళ్ల దెబ్బలు తగులుతాయి. హల్లెలూయా. నువ్వు ఫలిస్తున్నావు కదని చెప్పి నిన్ను కొట్టడం మానేస్తారా? నువ్వు ఫలిస్తున్నావు కదని చెప్పి కొయ్యడం మానేస్తారా? నువ్వు ఫలిస్తున్నావు కదని చెప్పి చూసి ఆనందిస్తూ ఉంటారా? నీవు ఫలించిన ఫలాలు కోస్తేనే కదా మన కడుపు నిండేది. నువ్వు ఫలించిన ఫలాలు తీస్తేనే కదా నీ అవసరతలు తీర్చబడేది. హల్లెలూయా. కాబట్టి ఫలాలు మేము బాగానే ఉన్నాం కదండి, అయినా మాకే దెబ్బలు పడతాయేంటి? పెద్దోళ్ళు అంటారు, దున్నే ఎద్దుకే దెబ్బలు పడతాయంట, కళ్ళం తొక్కుచున్న ఎద్దుకే దెబ్బలు పడతాయంట. అలాగే ఒక్కొక్కసారి మనము అన్ని విషయాల్లో బాగానే ఉన్నాం, అయినా మమ్మల్ని అంటారు ఏంటి అంటే, దేవుడు నీ మీద ఎక్కువ శ్రద్ధ నిలిపాడు. హల్లెలూయా.